హల్లెలూయా. లేవండి, లేవండి, లేవండి. ఏం చేస్తున్నారు? నిద్రమత్తుతో ఉన్నారా? కృపావాగ్దానం వచ్చేసింది, మంచిది. ఈరోజు నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, కలము పట్టుకుంటావా, కత్తిని పట్టుకుంటావా, సుత్తి పట్టుకుంటావా, బాడిత పట్టుకుంటావా, నాగలు దున్నుతావా, ఏ పని చేయాలని అనుకున్నా ప్రతి పనిని నా ప్రభు ఒక ఆశీర్వాద వచనాలతో నింపడానికి ఇష్టపడుతున్నా. నిర్గమకాండం, ద్వితీయోపదేశకాండం, సంఖ్యాకాండం, ఇలా పరిశుద్ధ గ్రంథములో కొన్ని కావ్య గ్రంథాలు, కాండాలను దేవుడు సిద్ధపరిచి, అందులో ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం, నీ చేతి పనులన్నిటినీ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించి ఈ గొప్ప అరణ్యములో నిన్ను పోషించుటకు, నడిపించుటకు సహాయం చేస్తున్నాడు. నీ చేతి పని రైటరా? మీరు చక్కగా రాస్తూ ఉంటారా? దస్తావేజులు రాస్తూ ఉంటారా? మంచిది. నా ప్రభు సన్నిధిలో ఈవేళ ఎగ్జామ్ రాయటం సిద్ధపడుతున్నావా నీ చేతి పని విషయంలో? లేకపోతే కార్పెంటర్ వర్క్ చేస్తున్నావా? ఏసేబు గారి లాగా, యేసుబాబు గారు నాన్నగారు లాగా ఏం చేయాలనుకుంటున్నావు? ఏ పని చేసిన ప్రార్థనతో నువ్వు ప్రారంభించు, ప్రార్థనతో ముగించు. చక్కటి నైపుణ్యతను దేవుడిస్తాడు. దావీదు దేవుని మందిరం కడుతున్నప్పుడట శిల్పకారులను తీసుకొచ్చారట. వాళ్ళ శిల్పకారులు చెక్తుంటేనట ఆ రాళ్ళు చెక్కి రూపం ఏర్పడేటప్పటికి ఏదో ఒకటి పాడైపోయిపోయేదట. అప్పుడు దావీదు అందరినీ పనివారిని కేకేసిన ఆయన, మీ చేతి పనులు యెహోవా ఆశీర్వదించాలి అంటే మీరు ఉదయమే లేచి ఆయన వైపు చేతులు ఎత్తండి. అప్పుడు మీ చేతులను బలపరిచి మీకు జ్ఞానాన్నిచ్చి మీ చేతి పనులను ఆశీర్వదిస్తారు. ఆ శిల్పకారులు అందరూనట ఉదయమే లేచి స్తోత్రాలు చెప్పేవారట దేవాలయం దగ్గరకు వచ్చి. అప్పుడు పని మొదలు పెడితేనట యెరూషలేములో కట్టబడిన దావీదు కాలంలో ప్రారంభించి సులేమాను కాలం ముగించిన మందిరం ఎంతో సుందరమైన మందిరముగా చూసి వాళ్ళు ఆనందించేది. నేను కూడా కొన్ని పర్యాయములు 1, 2, 3, 4, 5 సార్లు యెరూషలేము వెళ్ళి అవన్నీ చూస్తూ ఆనందిస్తూ ఉండగా దేవుడు శిల్పకారుల చేతి పనులను ఆశీర్వదించాడు. కలము పట్టుకుని నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా? ఈ వీక్లో ఎగ్జామ్స్ ఉన్నాయా నీకు? ఎగ్జామ్ రాసి కలము పట్టుకున్నప్పుడు రాస్తున్న కనికరిస్తాడు. వ్యవసాయం సేద్యపడుతున్నావా? నాగలు పట్టుకు దుక్కు దున్నుతున్నావా? దుక్కు దున్నుతున్నప్పుడు ప్రభువుని అడుగు, ప్రభువా ఈ పొలాన్ని నేను దున్నుతున్నాను, నా హృదయాన్ని కూడా మీరు దున్నండి. ఇదిగో ఈ పొలములో వేస్తున్న విత్తనం ఎలా ఫలిస్తుందో, దేవుని దాసుడు దేవుని మందిరంలో ఇస్తున్న వాక్యం అనే ఫలము నాలో ఫలించాలని నువ్వు ఆశిస్తే, హృదయములో ఫలిస్తే నీ పొలములో ఫలిస్తావు, నీ దుక్కుడెద్దులు ఫలిస్తాయి, నీ గాదిలో ధాన్యం ఉంటాయి.
ఈ krupaa vagdhanam వింటున్న నీవు నీ చేతు పనులను దేవుడు ఆశీర్వదించాలి. నీ చేతు పనులను దేవుడు దీవించాలి. నీ చేతు పనులో ఒక ప్రత్యేక కృప తోడుగా ఉండాలి. ఒక ఆయన అంటాడు, మీ చేత్తో ఒక రూపాయి ఇవ్వండి సార్ వ్యాపారానికి అంటూ ఉంటారు. మీ చేత్తో బోని చేయండి అంటూ ఉంటారు కొంతమంది. నేనంటాను, వారి యొక్క ఆలోచన ఒక ఏదో సెంటిమెంట్లుగా ఉన్నా నీ చేతికి దేవుని చెయ్య సహాయం ఉందని వారికి తెలుసో తెలీదో, కానీ నీ చెయ్య ఆ స్థలములో చేస్తుండగా నా ప్రభు నీ చెయ్యికి హస్తం తోడుగా ఉండి అద్భుతం చేస్తూ ఉంటాడు. ఒకరోజు దేవుని మందిరంలో ఒక ప్రచండమైన ఊగిసలాడుతూ వస్తున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చారు. దెయ్యం కృంగదీసేస్తుంది, వాడిని దొల్లించేస్తుంది. లోపలికి వచ్చి ప్రార్థన చేస్తూ స్తుతి ఆరాధన చేస్తూ ప్రార్థనను ప్రోక్షించి చేతులు ఉంచాం. ప్రార్థన చేస్తుండగా నేను వెళ్ళిపోతానని కేకలేస్తుంది. మేము చేతులే కదా ఉంచేందుకు వెళ్ళిపోతుంది అనుకుంటే, మన చేతులు ఆ వ్యక్తి మీద చాపగానే దేవుని హస్తం మనకు కూడా తోడయుండి మన చేతులు పనులను ఆయన సఫలం చేస్తున్నాడు. మన పెదవులో కూడా వచ్చే ప్రార్థన దేవుడు మానక ఆలకిస్తున్నాడు. నీ చేతి పనుల చేత చక్కని బిల్డింగులు కడుతున్నావా? స్తోత్రం. అవి నువ్వు అనుకున్న దానికంటే వేగంగా జరుగుతాయి. దేవుడు నీ చేతి పని పొలములో, ఎడ్యుకేషన్లో, లేకపోతే నువ్వు తాపీ మేస్త్రిగా, ఒక వడ్ర మేస్త్రిగా నువ్వేమి చేసినా నీ పని ఆయన సఫలం చేస్తాడు. నీ ఆలోచన ఆయన దిద్దుతాడు. ఒక చేనేత కార్మికుడిగా ఉండి వస్త్రాలు నేస్తున్నావా? నీ చేతి పనులు అడుగు ప్రార్థనాపూర్వంగా ఆ మగ్గం మీద ఉండగా నువ్వు అడుగు, నేతగాని చేతిలో నాడి వంటి వాడను, ఏ క్షణమందు అది ఆగును. అది ఆగిపోద్ది. కానీ ఆ చేతి పని సఫలం చేస్తాను దేవుని మీద అనుకుంటే అది ఆగకుండా సాగటానికి దేవుడు కృప దయచేస్తాడు. లే, మోకరించి krupaa vagdhanam వింటూ నమ్మి నువ్వు ఈ ఉదయమే చేలో విత్తనం వేస్తున్నావా, ఎగ్జామ్ రాస్తున్నావా, ఆఫీసులో నమ్మకంగా ఉంటున్నావా, ఒక తాపీ మేస్త్రిగా ఉన్నావా, హోటల్ మేస్త్రిగా ఉన్నావా, ఒక సీలింగ్ చేసేవాడిగా ఉన్నావా, ఏ పని అయినా కార్మికుడా కర్షకుడా నీ పక్షముగా దేవుడు గొప్ప కార్యము చేసి ఉన్నత స్థితిలో నడిపించే దేవుని krupaa vagdhanam వింటూ అనేక మందికి షేర్ చేయి. అటు కృపలో ఆనందించు. ప్రతి నెల మంచి సమయం ప్రార్థన జరుగుతుంది. ఇక్కడికి రండి, కలిసి దేశము కొరకు దేవుని స్తుతిస్తూ ఆ అభిషేక ఆరాధన మీ మీదకి అభిషేకం రాగానే మిమ్మలను దేవుడు ఇంకా బలపరిచి నడిపించి పోషించునుగాక. ఆమేన్.
చిన్నమంద సత్య సువార్త 32వ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి 3, 4, 5, 6 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్ రాజమండ్రి, పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్ గుంటూరు, పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ, పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై, పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena ground, Kotipalli road, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.